Happy women's day.
అందరూ ఉమెన్ అంతా యాక్టివ్గా ఉన్నారు. ఎంపీ గారు వస్తారు.
Okay. Grand entry.
ఇక్కడ ఏం బాగాలేదు.
ఇది ప్రీ ఫ్యాబ్రికేటెడ్.
చాలా బాగా చేశారు. నైస్. సో కర్నూలులో ఇంకా ఇప్పుడు చూసారమ్మా నవ్య గారు ఇక్కడ
మనమే చేయించాము.
నైవేట్ డైలీ कितना रहता बिजनेस
रहता सर
एवरेज?
वो अच्छा रहा तो रोज को एक पाँच हजार वैसा रहता। उससे शादियों का सीजन वैसा वगैरह है, मामूली से मिनिमम होते दो हजार तो भी रहता मिनिमम है।
मिनिमम. तो ये अच्छी चीज़ है ये वाला
हाँ हाँ नहीं नहीं, हैंड
ये मशीन एम्ब्रॉयडरी.
हैंडमेड.
हैंड से पूरे हैंड से डाले सर, जो भी कुछ है पूरे हैंड से डाले, एक भी मशीन का नहीं।
Okay sir.
స్మూత్గా ఉంటుంది వెహికల్ కూడా.
సార్ ఇక్కడే డిస్ట్రిబ్యూట్ చేద్దాం సార్.
వాళ్ళు ఉన్నారమ్మా ఇక్కడ.
కీ.
సరళ.
నువ్వు ఢకనే కాదు, నువ్వు ఊరుకుండు.
ఇంకో బెనిఫిషరీ ఇంకెవరు ఒకరేనా?
ఢకల్నికి ఏమి ఎందుకు ఢకులుతాం? ప్రేమ రావాలా?
ఓపెన్ చేస్తాం.
అమ్మా ఇచ్చమ్మా. Sir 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 helmet sir.
పెట్టే పెట్టేసుకొని దిగమంటారు.
పెట్టుకమ్మా, పెట్టుకోనండి.
Sir sir okay sir.
Sir monthly ఎంత లేదన్నా వన్ ల్యాక్ వాలెట్ సప్లై చేస్తాం అదర్ స్టేట్స్, మన స్టేట్ అదర్ స్టేట్ రెండింటికి సప్లై వ్యాలెట్స్ కూడా
ఓ అచ్చా,
ప్రేమ కడ్డం వస్తుంది.
వాళ్ళ నేమ్ వేసి ఇస్తాం సార్.
బాగున్నారు.
వాళ్ళ నేమ్ కుమార వంశం, వాళ్ళ నేమ్ వేసి వేస్తాం.
సో వాళ్ళకి మీరు చేసి ఇస్తారు,
చేసిస్తాం, ఆర్డర్ ఇస్తారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఆర్డర్ ఇస్తారు.
థర్టీ ల్యాక్స్ ఆర్డర్ ఉంటుంది సార్ ఇయర్లీ.
జయశంకరనా
రెగ్యులర్ సప్లై చేస్తాం సార్.
చాలా బాగున్నాయి.
అలాగే సార్.
ఎందుకంటే ఈ అమెజాన్లో వాటిలో వీడియోస్ ఉంటాయి, మనం చెక్ చేయడానికి. అలా చిన్న ఒక ఇట్లా యూనిక్ ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే చిన్న వీడియో తీసి చిన్న బుక్ లాగా పెడతాం.
అమ్మా అమ్మా చెప్పండి అమ్మా.
అది కొద్దిగా యూజ్ అవుతుంది. సెల్ ఫోన్తో చేయొచ్చు. ఇది ఎక్కడుందమ్మా మన దగ్గర?
జీజీహెచ్లో ఉంది సార్.
సిరీస్లో ఉందా?
తర్వాత వాళ్ళు చూసుకుంటారు సార్.
అక్కడ సెటిల్ కాకపోతే సార్ పర్మనెంట్ షెల్టర్ కోసం ప్రాంగణం
ప్రాంగణము శక్తి సాధనకు పంపిస్తారు.
ఏకదంతముపాస్మహే. ఇప్పుడు వేదిక అలంకరించిన పెద్దలందరూ కూడా, అతిథులందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ
సాంగ్ ఇచ్చారా?
గణనాయకాయ గణదైవతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే గేయచరితాయ గాయకవరాయ గంధర్వకులకృతే గాయకాధీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే గౌరీస్తనందనాయ.
అయితే ప్రతిపాదించారో ఆ రోజు మనం ప్రతి ఒక్కరము మనం అంతర్జాతీయ మహిళా సభ జరుపుకుంటున్నాం. మనం ఎప్పుడు సభలు జరుపుకున్నంత మాత్రాన సరిపోతుందా? ఇప్పుడు ఒక్కసారి విచారిస్తే ఇంతమంది మహిళలను ఒక చోటుకి తీసుకురాగలమంటే that is empowerment. ప్రతి ఒక్కటి మనం సాధించుకోగలిగినాం. ఒక వేదికగా తీసుకొచ్చాము అంటే it is our empowerment. ఈ రోజు కాదు, ఎప్పుడో మనం ఉంది, వాళ్ళు ఇచ్చేది కాదు. కాబట్టి దీనికి ఒక నేపథ్యం ఉంది కాబట్టి మనం ఈ రోజు అంతర్
వల్ల ఎక్కువ సంపాదించవచ్చు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మనం ఈరోజు ప్రారంభించుకోవడం మంచి విషయం. సో అందరికీ కూడా ఇక్కడ నా తోటి అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you madam, thank you for your valuable.
సందేశం గట్టిగా ఒకసారి చప్పట్లతో తన చక్కటి సందేశాన్ని అందజేశారు. అలాగే ఈ
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమం కలిసి తరలి వచ్చినటువంటి టార్గెట్ పెట్టుకుంటే దాదాపు రెండు వేల ఐదు మంది ఈరోజు మరి సభకు రావడం జరిగింది. చాలా ఇంత రెస్పాన్స్ ఉండడం వల్ల కొంతమంది కొంత అసౌకర్యానికి గురవుతున్నారు. దానికి సంబంధించి చర్యలు కూడా తీసుకుంటున్నాము. దయచేసి దానికి దానికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాము. మరి డిఆర్డిఏ పీడీగా మా డిపార్ట్మెంట్ తరఫున చాలా పెద్ద ఎత్తున మహిళా కార్యక్రమాలు, మహిళా మహిళా సహాయ సంఘాలకి కూడా ఆర్థిక సహాయంతో ఈరోజు ఈ భారతదేశంలోనే అలాగే మనము స్వయం ఉపాధి సంఘాల్లో చేరి లక్షాధిపతులుగా మారినటువంటి మహిళా మనులు కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం.
ఇప్పుడు యాంకర్ గారు చెప్పినట్టుగా చప్పట్లు సరిపోలేదు. యాక్చువల్గా ఇది మీ పండగ. పండగ నాకు పీటీ గారు వచ్చేసి సునైనా ఆడిటోరియంలో పెడదాం అన్నారు. ఎంతమంది పడతారమ్మా అని అడిగాను నేను. అంటే ఏడు వందల మంది పడతారని చెప్పారు. డిఆర్ఓ గారు కూడా వచ్చారు అప్పుడు. ఏడు వందల మంది అక్కడ పడతారంటే ఏడు వందల మంది కాదు, మ్యాక్సిమం అందరూ పండగలాగా చేసుకోవాలి, ఖచ్చితంగా పోయి వెతకండి ఈవినింగ్ లోపు అని చెప్పాను. సో ఈవినింగ్ ఖచ్చితంగా రావాలి ఫంక్షన్కి. మనం గవర్నమెంట్ తరఫున చేస్తున్న స్కీమ్స్ కావచ్చు, వాళ్ళు ఒక పండుగలాగా చేసుకోవాలన్నప్పుడు వెళ్ళి ఈవినింగ్ ఈ ఫంక్షన్ హాల్ని మన పీడీ మెప్మా, డిఆర్డిఏ, డిఆర్ఓ గారు కలిసి, పీడీ ఐసిడిఎస్ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరూ కలవడం నిజంగా ఒక పండుగలాగే ఇక్కడ వాతావరణం ఉంది. సో ఈరోజు ఇప్పటిదాకా వక్తలందరూ చెప్పినట్టుగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని కూడా మనం జరుపుకుంటున్నాం. మీకు తెలుసు, ఇది అంత ఈజీగా ఒక డేని ప్రపంచవ్యాప్తంగా, అంటే ఒక జిల్లాలోనో ఒక దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు అంటే ఈ సాధించడమే మహిళలకు ఒక గొప్ప గెలుపు. అంటే పంతొమ్మిది వందల ఏడు నుంచి అప్పుడు మీరు చూస్తే చాలా దేశాల్లో ఓటు హక్కు లేదు, ఓటు వేసేటువంటి హక్కు లేదు, చదువుకోవడానికి ఫెసిలిటీస్ లేవు, చదువుకునే అవకాశం లేదు. చాలా చోట్ల అమ్మాయిలు బయటికి పంపించే పరిస్థితులు లేవు ఆ రోజుల్లో. సో అలాగే మగవాళ్ళకి ఒక కూలి, ఆడవాళ్ళకి ఒక కూలి, తక్కువ కూలి వచ్చేది. సో ఇటువంటి సిచ్యువేషన్ల కాలం నుంచి ఈ రోజు మనం ఉన్నటువంటి పొజిషన్ ఒకసారి చూసుకుంటే ఇవన్నీ మనం వాటన్నింటిని అధిగమించి మహిళ ఈరోజు ఈ స్థాయికి చేరింది అంటే డెఫినెట్గా ఇదందరూ మీరు చేసిన పోరాటం, ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా మహిళలు చేసిన పోరాటంతో సాధించారు. The great achievement.
ఇక కాలక్రమేణా చూసుకొని ఇప్పుడు ఇక్కడ చూసుకుని చూసుకుంటే మన దేశంలో ఎస్పెషల్లీ మన రాష్ట్రంలో, ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే మన జిల్లాలో ఒక పొదుపు సంఘాల ఉద్యమాన్ని తీసుకొచ్చి అది జిల్లా కాదు, స్టేట్ కాదు, దేశవ్యాప్తంగా దానికి ఒక గుర్తింపు. ఈరోజు మీ దగ్గర ఉన్న డిపాజిట్స్ అన్ని తీసుకుని ఒక కంపెనీ కానీ మనం ఏర్పాటు చేయగలిగితే ఏ బ్యాంకుకి కూడా సరిపోనంత డిపాజిట్స్ అన్ని బ్యాంకులు కలిపినా కూడా మీ బ్యాంక్ ఒకవేళ ఏర్పాటు చేస్తే అన్ని డిపాజిట్ ఉండే అవకాశం కూడా లేదు. This is the biggest achievement. Especially Kurnool జిల్లాని ఈ సందర్భంగా మనం అభినందించుకోవాలి. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పొదుపు మహిళలు వీరే స్ఫూర్తి. కాబట్టి వాళ్ళు మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ పిల్లల్లో వాళ్ళందరినీ ఎటువంటి అసమానత లేకుండా వాళ్ళని పైకి తీసుకొచ్చే విధంగా డెఫినెట్గా అందరూ కృషి చేస్తారు. సో ఈ సందర్భంగా ఇంకా మన జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల మీరందరూ బాల వివాహాలు చూస్తూ ఉన్నాం, కొన్ని చోట్ల మనకి రికార్డ్ అవుతూ ఉన్నాయి. మన మన జిల్లాలో ఎస్పెషల్లీ ఆ ఇతర స్టేట్లో మనకి ఎక్కడైతే బార్డర్స్ ఉన్నాయో అక్కడ ఎక్కువగా బాల వివాహాలు చేస్తున్నారు. దానివల్ల జరిగేటువంటి అనర్థాలు తొందరగా వాళ్ళు ప్రెగ్నెన్సీ రావడం, అక్కడ ఆ సమయంలో చాలా ప్రాబ్లమాటిక్గా ఉండడం, అటువంటి చోట కూడా కొంతమంది చనిపోవడం జరుగుతుంది. మీరందరూ ఎస్హెచ్ అంతా ఒక బాధ్యత తీసుకోవాలి. ఈరోజు మీరందరూ ఎక్కడ కూడా మీ విలేజ్లో కానీ ఎక్కడ కూడా బాల వివాహం జరుగుతుందంటే ఇమ్మీడియట్గా మీరు పీడిఐసిడి చెప్పాలి. చెప్తారా అందరూ? హ్యాండ్ రైజ్ చేయండి, ఎంతమంది చెప్తారు? చూస్తే మన జిల్లాలో సెర్పు నుంచి బ్యాంక్ లింకేజ్ ద్వారా వంద కోట్లు, మెప్మా నుంచి ముప్పై నాలుగు కోట్లు, దాదాపు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంక్ లింకేజ్ ద్వారా మీకు అందరికీ శాంక్షన్ చేస్తున్నారు. This the biggest achievement. నిన్న ఒక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా దాదాపు యాభై ఐదు కోట్లు ఇచ్చారు. నిన్న ఒక ప్రోగ్రామ్ చేశారు ఎంఎస్ఎంఈలో. ఇది కాకుండా బ్యాంక్ లింకేజే కాకుండా మీకు అందరికీ ఐడియా ఉంది ఓఎన్డిసి, ఇది ఎస్హెచ్ ఉమెన్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక అమ్మాయి మన ఒక చెల్లమ్మ చెప్పారు ఇప్పుడే, కోటీశ్వరులు కావాలి అనేటువంటి లక్ష్యం పెట్టుకున్నారు. సో మనం పది రూపాయలు పొదుపు చేసేటప్పుడు వెయ్యి రూపాయలు పొదుపు చేస్తామని అనుకోవాలా. సో అలాగే ఇప్పుడు ఆమె లక్షాధికారి నుంచి కోటీశ్వరాలు అంటే అది ఈ రోజు ఏదో వేరుగా ఉండొచ్చు, కానీ I think ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత డెఫినెట్గా ఆ స్థాయికి మీరందరూ చేరాలి. చేయడానికి ఖచ్చితంగా అందరూ కృషి చేయాలి.
వాళ్ళ యొక్క పాత్ర ఎంత అమోఘమైందంటే ఊహించుకుని కూడా మాటలు చాలు.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడ సగం వాళ్ళు ట్వంటీ ఇయర్స్ జీవితం గడిపి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చేస్తూ వాళ్ళ యొక్క పాత్ర జీవితంలో ఎంత అమోఘమైందో ఒకసారి స్మరించుకుంటేనే చాలా చాలా ఇది అనిపిస్తుంది. ఇకపోతే ప్రతి మగవారి విజయం వెనుక ఒక మహిళ ఉంటుందనేది నగ్న సత్యం అది. ఎందుకంటే నా జీవితం ఒక ఆదర్శం. నేను ఎందుకంటే నేను కూడా ఒక సామాన్యున్నే. నేను నిజంగా నేను మ్యారేజ్ చేస్తున్నప్పుడు ఎనిమిది వేల జీతం అని చెప్పేసి ఎనిమిది వేల జీతం అని చెప్పేసి నా జీవిత భాగస్వామి నా వెంట నడిచినటువంటి దినం ఆ రోజు. ఆ రోజు నుంచి నేను వ్యాపారం అనుకోండి, రకరకాల రంగాలు మారుస్తే కూడా ఎందుకని చెప్పి ఏ రోజు ప్రశ్నించకుండా ఏ రోజు ప్రశ్నించకుండా ఈ రోజు ఒక ఎంపీ స్థానానికి వచ్చిందంటే మా భార్య యొక్క సహకారం అంతా ఇంత కాదు. కాబట్టి ప్రతి భర్తకు, ప్రతి మగవానికి మహిళ ఎంత అండగా ఉంటుందనే దానికి నిదర్శనమే. ఇకపోతే మన జిల్లా విషయానికి వస్తామా, మన జిల్లా పరిపాలించే దాంట్లో కూడా మీరు ఒక్కసారి తిరిగి చూడండి. మన కలెక్టర్ రంజిత్ బాషా గారు అయితే జాయింట్ కలెక్టర్ నవ్య మేడం గారు ఉన్నారు, ట్రైనింగ్ కలెక్టర్ కూడా ట్రైనే. ఇకపోతే జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ మహిళలు ఆల్మోస్ట్ ఆల్ అధికార యంత్రాంగం అంతా. రెవెన్యూ పరంగా కూడా డిఆర్ఓ అయితేనేమి, డిస్టిక్ డిఐజీ మేడం, సబ్ రిజిస్ట్రార్ అయితేనేమి, పెద్ద పెద్ద పోస్టులు కూడా అంతా మహిళలు ఉన్నారు మన జిల్లాలో. అంటే మహిళలు ఎంత స్థాయికి ఎదిగారంటే మహిళా సాధికారత అనేది అంత గొప్పగా ఉన్నది. కావున మహిళలు ఎక్కడ కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా మహిళా రిజర్వేషన్ బిల్ వచ్చిందంటే మీ పాత్ర చాలా అమోఘంగా ఉంటుంది. చట్టసభల్లో అసెంబ్లీలో అయితేనేమి, పార్లమెంట్ అయితేనేమి మీ పాత్ర చాలా చాలా ఉంటుంది. మీకు ఎందుకంటే రిజర్వేషన్ అంతా మీకు ఇంకా పర్టికులర్ వచ్చిన తర్వాత మీ స్థానం చాలా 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 ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాత అంటే వెంటనే సార్ ఆమోదించి ఎంపీ ఎలక్షన్ ఇస్తాం సార్ అంటే కూడా దానికి ఆమోదం తెలపడం జరిగింది.
పదవ తారీఖు నుండి పది రోజుల పాటు సిల్వర్ జూబ్లీ హాల్ నందు, అలాగే ఎంపీడీఓ హాల్ డిఆర్డిఏ శాఖ ద్వారా బ్యాంక్ లింకేజ్ కింద వంద పాయింట్ ఒకటి ఏడు కోట్ల చెక్కును అందజేస్తూ ఉన్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందుకోబోతున్నారు. జిల్లా పరిశ్రమల శాఖ ద్వారా.
లెక్క బాగా చెప్పింది. Great, real great.
వారి యొక్క బెనిఫిషియర్స్ పిలుచుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాము.